Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు మా స్కూల్లో కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసాము అనేసి వీడియో అనమాట. సో ముందుగా అయితే కృష్ణాష్టమి వచ్చేసి చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ కృష్ణుడితో పూజతోనైతే మా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ ఈ కృష్ణాష్టమి వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్త్న కృష్ణాష్టమి ఉండే కాబట్టి ట్వంటీ ఫోర్త్ అంటే సాటర్డే రోజు అయితే ప్రోగ్రామ్స్ అయితే సెల జరిగాయి స్కూల్లో. అండ్ ప్రీ ప్రైమరీ పిల్లలు అందరూ కూడా మంచిగా కృష్ణ రాధా లాగా అయితే వచ్చారు. అండ్ దాని తర్వాత ఉట్టి అయితే కొట్టారు. అండ్ ఉట్టి తర్వాత వచ్చేసి ఒక టూ త్రీ డాన్సెస్ అయితే చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి టీచర్స్ అయితే కృష్ణాష్టమి ఇంపార్టెన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పారు. అండ్ అలాగే తెలుగు సార్ వచ్చేసి కొన్ని కృష్ణాష్టమి లైక్ కృష్ణ జననం గురించి కొన్ని like general questions, quiz questions అయితే అడిగారు. సో ఇలా అయితే మేమైతే చాలా అంటే చాలా బాగా ప్రోగ్రామ్ అయితే చేసాము. సో ముందుగా కృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా కూడా ఒక అద్భుతం అనేసి మనకి తెలుసు. అండ్ ఇది వచ్చేసి యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతికి విశేషంగా ప్రభావితం చేస్తుంది. సో ఈ కృష్ణుడు వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని మధురాలో జన్మిస్తాడని మనకి పురాణాలు చెబుతున్నాయి. సో మొత్తానికైతే పురాణాల ప్రకారము ఉగ్రసేనుడు అనేది ఒక రాజు అనమాట. ఇతను వచ్చేసి ఒక యాదవ రాజు. సో ఈ ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అతని కొడుకు కంసుడు తన తండ్రి కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. సో ఇక్కడ మనకి కృష్ణుడు కృష్ణాష్టమి అనేది ఎందుకు చేసుకుంటాము? అష్టమి వచ్చేసి కృష్ణుడు జననం అనమాట. సో ఇతను వచ్చేసి దేవకి వసుదేవులకు ఎనిమిదవ బిడ్డగా జన్మిస్తాడు. సో ఇతను ఎప్పుడు పుడతాడంటే బహుళ పక్షం అష్టమి రోజున ఒక పెద్ద వర్షం, ఉరుముల వర్షం అయితే పడుతున్నప్పుడు జన్మిస్తాడు. సో ఆ బిడ్డ వచ్చేసి కృష్ణుడిగా యశోద వద్ద పెరుగుతాడు. ఆ బిడ్డ వచ్చేసి యశోద వద్ద అయితే చాలా అల్లారి ముద్దుగా అయితే పెరుగుతాడు. సో ఇక్కడ నుంచి మా స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ అయితే అన్నీ చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మా చిన్నారులు అయితే ఎంత చక్కగా అయితే ఉట్టి అయితే కొడుతున్నారు. సో క్లాస్ వైజ్ అంటే nursery, L K G, U K G and first class. So ఈ త్రీ క్లాసెస్ అయితే కృష్ణాష్టమి అయితే సెలబ్రేట్ చేశారు. ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే కొడుతున్నాడో ఈ అబ్బాయి అయితే.
ఏ పలిగిపోతుంది. వెళ్ళండి వెళ్ళండి. ఏ.
So ఇక్కడైతే చూడొచ్చు, వీళ్ళందరూ కూడా ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ అనమాట. సో వాళ్ళ వాళ్ళ రెస్పెక్టెడ్ క్లాస్ టీచర్స్తోనైతే గ్రూప్ ఫోటో అయితే దిగినారు. And like nursery, L K G, U K G and first standard students. Actually song అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను. సో కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది కాబట్టి మళ్ళీ డిలీట్ చేసి రీ అప్లోడ్ చేస్తున్నాను. So I hope this video finds you good. So చూసారు కదండి, ఇలా అయితే మా స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు అయితే చాలా బాగా జరిగాయి.
so చూసారు కదండి ఇలా.
అండ్ దాని తర్వాత మేమైతే టీచర్స్ అండ్ మా ఫ్రెండ్స్ కొన్ని అయితే పిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మా staff, and along with that ఇది వచ్చేసి లేడీస్ స్టాఫ్ అనమాట. సో ఈ చూసారు కదండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for what watching and stay tuned for more updates. Thank you.